ఇక్కడ మనం చూస్తే ఒక సివిల్ ఇంజనీర్ కనిపిస్తా ఉన్నాడు. ప్రజాక్షేత్రంలోకి వచ్చాం కనుక ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, ఎవరిని గెలిపించుకోవాలనుకుంటున్నారు అనే విషయాన్ని ఈయన అడిగి తెలుసుకుందాం. యువకుడు ఎలాగా సపోర్ట్ చేస్తారో యువకులు అనేటువంటి విషయాన్ని ఈయన మాటల్లో విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అన్న, ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
ఓటు ఎవరికనేది ముందు రాష్ట్రంలో పరిస్థితులను బట్టి, రాష్ట్రం రాష్ట్రానికి రాజధాని లేదు, మూడు రాజధానులు అన్నారు, అది లేదు. కనీసం రాష్ట్రంలో పరిస్థితులను బట్టి, రాష్ట్రంలో ఉన్న అప్పుల్లో బట్టి ఈ అన్నింటిని బయటకు తీసుకొచ్చే నాయకుడు కావాలి. ప్లస్ ఆ ప్రభుత్వం అంత సామర్థ్యం కలిగి ఉండాలి, ఆ వచ్చే సీఎం కూడా అంత సామర్థ్యం కలిగి ఉండాలి. అవన్నీ ఆలోచించుకొని వీళ్ళు ఇచ్చే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఇచ్చిన కాబట్టి వీళ్ళు తిరిగే ప్రచారాలను బట్టి ఈ హామీలన్నీ ఎవరు చేయగలరు చేయగలుగుతారు, ఎవరు ఇవన్నీ సమర్థంగా చేయగలుగుతారని నమ్మకం కలిగితే ఖచ్చితంగా వాళ్ళకే ఓటేస్తాం.
అంటే ఇప్పుడు మీరు అభివృద్ధి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందలేదనుకుంటున్నారా?
వందకు వంద పర్సెంట్ చెందలేదని చెప్తాను.
పథకాల రూపంలో ప్రజలకు మేలు జరుగుతుందని కొన్ని కొన్ని ప్రాజెక్టులు పూర్తవుతున్నాయని అంటున్నారు కదా.
వాళ్ళ అన్నమాట సరిపోదన్న. పోలవరం ఏమాత్రం ప్రజ కంప్లీట్ అయిందో మీకు మాకు తెలియంది కాదు, రోడ్లు చూస్తే అభివృద్ధి ఎంతవరకు వచ్చిందో మీకు తెలియంది కాదు. అకౌంట్లో డబ్బులు పడ్డంత మాత్రాన అభివృద్ధి చెందుతామని ఖచ్చితంగా చెప్పలేం. అభివృద్ధి అంటే అన్ని కోణాల్లో ఉండాలి, రోడ్ల పరంగా, భవనాల పరంగా, ఉద్యోగాల పరంగా. మెయిన్ నాలాంటి యువతకు ఉద్యోగం కావాల్సిన యువత. నేను పోయి చేసేది ఇప్పుడు హైదరాబాద్లో జాబ్, ఇక్కడ చేయలేని పరిస్థితి, ఇక్కడ అవకాశం లేని పరిస్థితి.
సరే, మాచర్ల నియోజకవర్గంకి వచ్చేపాటికి మాచర్లలో ఎలా అనిపిస్తుంది మీకు?
మాచర్ల ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో రాష్ట్రం మా నియోజకవర్గం పరిస్థితి కూడా అలాగే ఉంది. ఖచ్చితంగా ఈ పరిపాలన అయితే కోరుకుంటున్నాం. కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఈసారి ఏమైనా చేయగలుగుతారో ఏమో వాళ్ళు వచ్చి అడిగి అడుగుతారుగా, అప్పుడు అడిగి వాళ్ళు ఏ విధంగా చేయగలుగుతారు ఎన్ని పరిస్థితులను బట్టి మేము ముందు వేస్తాం ఓటు వేసేటప్పుడు.
సరే, వరికపూడిసెల దీనిపై మీ అభిప్రాయం?
ఎన్నో శంకుస్థాపనలు జరిగాయి, అది జరిగింది అంతవరకు శంకుస్థాపన జరిగింది. అది పూర్తవటం, దాన్ని ముందుకు తీసుకెళ్ళటం చెప్పారు ఆ రోజు నామినేషన్ ఎలక్షన్స్కి నేను ఎమ్మెల్యేకి నామినేషన్ వేసిన కల్లా కనీసం దాన్ని పూర్తి స్టార్ట్ చేస్తామని చెప్పారు. అది చూస్తాం అంతవరకు. ఎన్నో శంకుస్థాపన జరిగినట్టు ఇది నా మాత్రం శంకుస్థాపన జరిగింది అనుకుంటున్నాం.
ఫైనల్ ఫైనల్గా మీ ఓటు ఎవరికి?
చెప్పాను కదా, చూస్తాను ఈ ఇంకా ఈ ఎలక్షన్కి నెల నెలన్నర టైం ఉంది, ఇప్పటిదాకా జరిగింది ఏం లేదు. ఇక్కడ నుంచి చూస్తాం వాళ్ళు ఏమైనా ప్రచారాలు చేసేదాన్ని బట్టి మేము ఓటేసే విధంగా ఆలోచిస్తాం.